తీసుకుని వెళ్ళిపోయారు అంతఃపురానికి. అంతఃపురంలో ఉంది, సకల మర్యాదలు జరుగుతున్నాయి. ఆమెకు ఏకంగా పరిమళ తైలాలతో అభిషేకం చేస్తున్నారు, గంధ వర్గాలతో ఆమెను వాళ్ళు అందాన్ని బయటికి తీయడానికి ప్రయత్నిస్తున్నారు. ఇలా ప్రయత్నం చేస్తూ ఆ అంతఃపురంలో ఉండగా ఏం జరిగిందో తెలుసా? ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆమె అంటుంది, ఎందుకు నన్ను తీసుకొచ్చాడు? ఇక్కడ చాలా మంది ఇతన్ని ప్రేమించే వాళ్ళు ఉన్నారు, నేనే కాదు, నేను ప్రేమించట్లేదు సొలొమోన్ని, కానీ సొలొమోన్ని ప్రేమించడానికి చాలా మంది ఉన్నారు. వీళ్ళు ఉండగా నేను ఒక్కదాన్ని తక్కువైతే ఆయనకి ఏమన్నా నష్టమా? నన్నే ఎందుకు కోరుకుంటున్నాడు అనుకున్నాడు. కారణం ఆ మాట వెంటనే 3వ వచనంలో చదువుతాం.
నీవు పూసుకొని పరిమళ తైలము సువాసన గలది, నీ పేరు పోయబడిన పరిమళ తైలముతో సమానము.
నీవు
కన్యకలు నిన్ను ప్రేమించుదురు.
కన్యకలు ఉన్నారయ్యా, వాళ్ళు నిన్ను ప్రేమిస్తారు, వాళ్ళు ఉన్నారు నిన్ను ప్రేమించడానికి. నా ప్రేమను కోరుకోకు, నా ప్రేమను నువ్వు కోరుకోకు. I cannot love you. నేను నిన్ను ప్రేమించలేను, ఎందుకంటే ఆల్రెడీ నేను ప్రేమలో పడ్డాను, నేను ఇంకొక వ్యక్తిని ఆల్రెడీ ప్రేమిస్తున్నాను. కాబట్టి I cannot. నాకు సకల గంధవర్గాలతో నా అందాన్ని వెలికి తీసిన, సకల పరిమళ తైలములతో నువ్వు నన్ను సిద్ధపరిచిన, కొన్ని నెలలు ఈ అంతఃపురంలో నన్ను పెట్టిన, I cannot love you. నాకు మనస్సు లేదు, నిన్ను ప్రేమించలేను, నేను నిన్ను ప్రేమించలేను, ఎందుకంటే ఇప్పటికే ప్రేమలో పడ్డాను. నేను ఆ ప్రేమలో తేడా చేయలేను, ఆ ప్రేమలో నేను తేడా చేయలేను. అది ఒక గొర్రెల కాపరి కాబట్టి నన్ను వదిలేయి బాబు, నేను వెళ్ళిపోతాను నా ప్రియుడి దగ్గరికి అనే భావనతో అంతఃపురంలో ఆమె మొదటిగా తన ప్రియుడు ముద్దులు జ్ఞాపకం చేసుకుంది. తన ప్రియుడు ప్రేమను ద్రాక్షారసంతో పోల్చుకుంది. ద్రాక్షారసం త్రాగితే మత్తుగా ఉంటుంది. ద్రాక్షారసం త్రాగి మత్తిల్లటం కంటే నీ ప్రేమలో నీ కౌగిలిలో మత్తిల్లిపోయాను చూసావా? నీ నోటి ముద్దులతో నీ కౌగిలిలో ఆ పచ్చని శయన స్థలములో నేను మత్తిల్లిపోయాను చూసావా? ఆ గొర్రెల కాపరి గొర్రెల చాటున ద్రాక్ష తోటలో మత్తిల్లిపోయాను చూసావా? అది కోరుకుంటున్నాను. నాకు ఇక్కడ ద్రాక్షారసం ఇస్తున్నారు, మత్తుగా పడుకుంటే నా అందం వెలికి వస్తుందని. కానీ నాకు వద్దు, నాకు నీ ముద్దే కావాలి, నాకు నీ కౌగిలే కావాలి, నాకు నీ ప్రేమే కావాలి అంటూ మొదలుపెట్టి సొలొమోను గురించి అనుకుంటుంది. నిన్ను ప్రేమించడానికి కన్యకలు ఉన్నారయ్యా, నిజమే, నీ పేరు పోయబడిన పరిమళ తైలం, అయితే కన్యకలు నిన్ను ప్రేమించుదురు. అతడు అక్కడ 4వ వచనం, నన్ను ఆకర్షించుము,
మేము నీ యొద్దకు పరిగెత్తి వచ్చేదము.
మేము నీ యొద్దకు పరిగెత్తి వచ్చేదము.
రాజు తన అంతఃపురంలోనికి నన్ను చేర్చుకొనెను.
మేము అంటే ఈమె కాదు, వీళ్ళు అంటున్నారు, ఆ పిల్లని ఆకర్షిస్తావేటి? ఆ పిల్ల నీకు లొంగదు, మమ్మల్ని ఆకర్షించయ్యా. కన్యకులు చాలా మంది మమ్మల్ని ఆకర్షించు, మేము పరిగెత్తుకుంటూ వస్తాం. మమ్మల్ని కాదని ఎవడి మీదో మనసు పారేసుకున్న ఆ పిల్లను తీసుకొచ్చి అంతఃపురంలో కట్టేయటం ఏమన్నా బాగుందా? నిజం చెప్పాలంటే ఈ లవ్ స్టోరీలో విలన్ ఇప్పుడు ఎవరంటే సొలొమోన్. ఇదొక ట్రయాంగిల్ లవ్. ఈ ట్రయాంగిల్ లవ్లో ఇద్దరు ప్రేమలో పడ్డారు. వాళ్ళిద్దరిని వేరు చేసి అంతఃపురానికి చేర్చుకున్న మహాజ్ఞాని మహారాజు సొలొమోను అక్కడ విలన్ పాత్ర పోషిస్తున్నాడు. ఏదైతేనేం ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్ని లోతైన అర్థాలు ఉన్నాయి. ఇక్కడ 4వ వచనంలో వాళ్ళు అంటున్నారు, మేము పరిగెత్తి నీ యొద్దకు వచ్చేదము.
రాజు తన అంతఃపురంలోనికి నన్ను చేర్చుకొనెను.
నన్ను అన్నప్పుడు ఆమె మాట్లాడుతుంది, మేము అన్నప్పుడు వాళ్ళు మాట్లాడుతున్నారు.
నిన్ను బట్టి మేము సంతోషించి ఉత్సహించెదము. ద్రాక్షరసము కన్నా నీ ప్రేమను ఎక్కువగా స్మరించెదము. యథార్థమైన మనసుతో వారు నిన్ను ప్రేమించుచున్నారు.
ఈమంటుంది, నేను కాదయ్యా సొలొమోనా, వారు నిన్ను ప్రేమిస్తున్నారు. యథార్థంగా వాళ్ళు ప్రేమిస్తున్నారు. నేను యథార్థంగా నిన్ను ప్రేమించలేకపోతున్నాను. కారణం, ఇప్పటికే నా మనసు ఇచ్చేసాను ఒకడికి, ఇక నా వల్ల కాదు నిన్ను ప్రేమించడం అంటూ వారు నిన్ను ప్రేమిస్తారు అంటుంది. ఆమె ద్రాక్ష తోటకి కావలి కాసింది అంటూ 6వ వచనంలో చదువుతాం.
నల్లని దానినని నన్ను చిన్న చూపులు చూడకుడి.
ఆ ఆ ఆ
నేను ఎండ తగిలిన దానను. నా సహోదరులు నా మీద కోపించి నన్ను ద్రాక్ష తోటకు కావలి కత్తెగా నుంచిరి.
ఆ
అయితే నా సొంత తోటను నేను కాయకపోతిని.
ఈ మాటలన్నీ మీకు ముందే చెప్పేశాను కాబట్టి ఇక నేను వివరించను. ఆమె నల్లని దానను అన్నాను అనుకోకండి. ఎండ తగిలింది, ద్రాక్ష తోటను కాశాను, నేను నా సొంత తోటను కాయలేదు, నా సహోదరులు మరో ద్రాక్ష తోటకు కావలిగా నన్ను నిలబెట్టారు అని చెప్పింది. అయితే ఇలా ఆమె చెప్పింది. ఆమె గురించి 5వ వచనంలో మనం చదివాం ఎండ తగిలిందని, 6వ వచనంలో చదివాం ద్రాక్ష తోటకు నేను కావలి కత్తెనని, 7వ వచనంలో ఆమె
నా ప్రాణప్రియుడా, నీ మందను నీ వెచ్చట మేపుదువో,
ఈవిడు అంతఃపురంలోనే ఉంది, కానీ తన ప్రియుడు గురించి అనుకుంటుంది. ప్రాణప్రియుడా, నీ మంద నువ్వు ఎక్కడ మేపుతున్నావో
మధ్యాహ్నం నేను ఎచ్చట నీడకు వాటిని తోలుదునో నాతో చెప్పుము.
నాతో చెప్పు.
ముసుగు వేసుకొనిన దానినై నీ జతకాండ్ల మందల యొద్ద నేనెందుకుండవలెను?
ఆ ఆ ఆ
నారీమణి సుందరి, అది నీకు తెలియకపోయినా మందల అడుగుజాడలను బట్టి నీవు పొమ్ము. మంద కాపరుల గుడారముల యొద్ద నీ మేకపిల్లలను మేపుము. నా ప్రియురాల, ఫరో యొక్క రథస్వరములతో
రథాశ్వములతో నిన్ను పోల్చెదను. చాలు. దేవునికి స్తోత్రం చెప్పండి.
ఈ విధంగా ఆమె అంతఃపురంలోనే ఉంది, మనస్సు మాత్రం ఎడారిలో గొర్రెల కాపరి గొర్రెల మందల వెనకాల తిరుగుతూ ఉంది. అంతఃపురంలో ఉండి, నా ప్రాణప్రియుడా ఎక్కడున్నావు, ఎక్కడున్నావు, నువ్వెక్కడున్నావు, నువ్వెక్కడున్నావు అంటూ హృదయం తప్పించిపోతుంది. ఎక్కడున్నావో, నువ్వెక్కడున్నావో, నువ్వు ఈ సమయంలో ఏం చేస్తున్నావో, ఏం చేస్తున్నావో, ఎలా ఉన్నావో అంటూ అల్లాడిపోతుంది ఈమె గుండె. ఈమె అంతఃపురంలోనే ఉంది. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, రాజు విందుకు కూర్చున్నాడు. 12వ వచనంలో చదువుతాం. రాజు
రాజు విందుకు కూర్చుని ఉండగా నా పరిమళ తైలపు సువాసన వ్యాపించెను. నా ప్రియుడు నా రొమ్మున నుండు గోపరసమంత సువాసన గలవాడు.
గమనించండి, ఇప్పుడు విందులో కూర్చుంది. రాజు పక్కనే ఉండి అమ్మాయి వంకే మళ్ళీ మళ్ళీ చూస్తున్నాడు. చాలా మంది అమ్మాయిలు ఉన్నారు, వాళ్ళంతా రాణులు. వాళ్ళల్లో పనిగట్టుకుని అమ్మాయి వైపే చూస్తున్నాడు రాజు. విందులో కూర్చుంది, కానీ అక్కడ ఉన్న మనస్సు మాత్రం ప్రియుడి మీదే ఉంది. కూర్చోవడమేమో రాజు విందులో ఉంది. రాజేమో ఈ అమ్మాయిని చూస్తున్నాడు, భోంచేస్తున్నాడు. కానీ ఈ అమ్మాయి విందులోనే ఉన్నప్పటికీ అక్కడ రాజు విందుకు కూర్చుండి ఉండగా నా పరిమళ తైలం సువాసన వ్యాపిస్తుంది, పరిమళ తైలం వ్యాపిస్తుంది. ఈ వాసనకు అంటున్నాడు రాజు విందులో. కానీ ఆమెకు మాత్రం ఈ వెంటనే ఎవరు గుర్తొస్తున్నారో తెలుసా? తన ప్రియుడు గుర్తొస్తున్నాడు. ఈ సువాసన కంటే, నా రొమ్మున ఉండు గోపరస సువాసన కంటే నా ప్రియుడు ఏన్గెదీ ద్రాక్షావనంలో ఉన్న కర్పూరపు పూగుత్తులతో సమానం. ఈ నా యొక్క రొమ్మున ఉన్న గోపరసము కంటే కూడా ఎన్గేదిలో ఒక ద్రాక్ష తోట ఉంది. ఆ ద్రాక్ష తోటలో ఉన్న గోపరసమంత కర్పూరపు పూగుత్తులు.
కర్పూరపు పూగొత్తులతో సమానుడు.
కర్పూరపు పువ్వులు ఎప్పుడైనా చూసారా ఎవరన్నా? కర్పూరపు పువ్వులు ఎవరైనా చూసారా? కర్పూరం మనకు తెలుసు, కానీ మన దేశంలో కర్పూరం పండదు, బయట నుంచి దాన్ని తెచ్చుకుంటాం. కర్పూరపు పువ్వులు ఎంత సువాసనగా ఉంటాయో. ఆమె అక్కడే 12వ వచనంలో తన ప్రియుడిని జ్ఞాపకం చేసుకుంటుంది. జ్ఞాపకం చేసుకుంటూ ఏమంది 16వ వచనంలో? నా ప్రియుడా, నీవు సుందరుడవు, అతో మనోహరుడవు, మన శయన స్థానము పచ్చని చోటు, మన మందిరముల దూలములు దేవదారు మ్రానులు, మన వాసములు సరళపు.
నీవు సుందరుడవు, అతి మనోహరుడవు, మన శయన స్థానము పచ్చని చోటు, పచ్చని చోటు, మన మందిరముల దూలములు దేవదారు మ్రానులు, మన వాసములు సరళపు మ్రానులు.
ఈవిడి కూర్చోవడం కూర్చోవడం రాజు ముందే కూర్చుంది, విందులోనే ఉంది. కానీ మనసంతా ఎక్కడుంది? తన ప్రియుడిని కౌగిలించుకుని అలాగా పచ్చని చోట పడుకుందే, అది గుర్తొస్తుంది. ఆ గొర్రెలు మేసేటప్పుడు నేను నా ప్రియుడు ఆ గొర్రెల పక్కనే, ఆ ద్రాక్ష తోట వెనకాలే మేమిద్దరం ముద్దులు పెట్టుకుంటూ కౌగిలించుకుంటూ మేము పడుకున్నాం. ఆ స్థలం గుర్తొస్తుంది నాకు అంటుంది. నా ప్రాణప్రియుడా, నువ్వు మనోహరుడవు, అతి సుందరుడవు, మన శయన స్థానం పచ్చని చోటు. ఇదైతే బంగారంతో నిండిపోయింది, ఈ స్థలం అంతా కూడా వెండితో నిండిపోయింది. నాకు ఇది నచ్చట్లే, ఇక్కడ నాకేమీ తృప్తి లేదు. నా ప్రియుడా, ఇక్కడికి నేను చెరగొని రాకముందు మనిద్దరం పడుకున్నామే, ఆ పచ్చని స్థలం అది గుర్తొస్తుంది నాకు అంటూ అలా గుర్తు చేసుకుంటూ ఆ మందిరంలో, మన మందిరము దేవదారు రాణులు, ఇవైతే బంగారపు వంకీలు, రత్నాలు, వజ్రాలు, వైడూర్యాలతో చేయబడ్డాయి. ఈ రత్నాలు, వజ్రాలు, వైడూర్యాలతో చేయబడిన ఇది నాకు వద్దు. దేవదారు రానుతో కట్టుకున్న మందిరం ఉండిందే, అది చాలు, అది గుర్తొస్తుంది నాకు అంటూ ఆమె తన మొదటి అధ్యాయాన్ని ముగించేసింది. అయితే ప్రియమైనటువంటి దేవుని బిడలారా, ఈరోజు మనం చదువుకున్న ఈ మొదటి అధ్యాయంలో ఒక ప్రేమ ప్రారంభమైంది. ఆ ప్రేమ ఎలా ప్రారంభమైంది అంటే రెండో అధ్యాయంతో స్టార్ట్ అయింది. క్లుప్తంగా 3 ముక్కల్లో దాన్ని చెప్పేస్తాను. ఈ రెండో అధ్యాయంలో ఏమని స్టార్ట్ అయింది అంటే, రెండో అధ్యాయం 7వ వచనంలో ఒక పాట ఉంది.
యెరూషలేము కుమార్తెలారా,
పరమగీతానికి ఇదే పల్లవి. పరమగీతం అనేటువంటి ఈ యొక్క కావ్యానికి ఇదే పల్లవి. యెరూషలేము కుమార్తెలారా,
పొలములోని ఇరులను బట్టియు లేళ్లను బట్టియు మీ చేత ప్రమాణము చేయించుకుని ప్రేమకు ఇష్టమగు వరకు
లేళ్లను బట్టి ప్రేమకు ఇష్టమగు వరకు
మీరు లేపకయు కలతపరచకయు నుండుడని మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను.
ఇదే మాట మళ్ళీ మనం 3వ అధ్యాయం 5వ వచనంలో చదువుతాం.
యెరూషలేము కుమార్తెలారా, పొలములోని ఇరులను బట్టియు లేళ్లను బట్టియు మీ చేత ప్రమాణము చేయించుకొని లేచుటకు ప్రేమకు ఇష్టమగు వరకు మీరు లేపకయు కలతపరచకయు నుండుడని నేను మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను.
ఇదే మాట మళ్ళీ మనం 8వ అధ్యాయం 4వ వచనంలో చదువుతాం.
యెరూషలేము కుమార్తెలారా, లేచుటకు ప్రేమకు ఇచ్చపుట్టు వరకు లేపకయు కలతపరచకయు నుండుమని నేను మీ చేత ప్రమాణము చేయించుకుందును.
నేను మీ చేత ప్రమాణం. టోటల్గా ప్రియమైన దేవుని బిడ్డలారా, యెరూషలేము కుమార్తెలారా అన్న మాట 6 సార్లు, సీయోను కుమార్తెలారా అని ఒకసారి, మొత్తం 7 సార్లు వీళ్ళ గురించి రాయబడింది ఈ పరమగీతం మొత్తం మీద. అంటే పల్లవి 7 సార్లు రిపీట్ అయింది. ఇంతకీ పల్లవి ఏమని రిపీట్ అయింది అంటే ఒకే ఆ పల్లవి ఏంటంటే, ఇదిగో మీతో నేను ప్రమాణం చేయించుకుంటున్నాను, ప్రేమకు ఇష్టం వరకు ప్రేమ మీరు లేపక కలతపరచకుండా ఉండండి. Don't disturb love.
When I am in love, don't disturb. నేను ప్రేమలో ఉన్నాను, నన్ను డిస్టర్బ్ చేయకండి. నా ప్రియుడు నేను ప్రేమలో ఉన్నాం, మమ్మల్ని మీరు డిస్టర్బ్ చేయకండి. Don't disturb our love అన్నది ఈ పరమగీతంలో పల్లవి. ఈరోజు నేనంటాను, ఈ పరమగీతంలో ఈమె ఎప్పుడైతే ప్రేమలో పడిందో, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ అమ్మాయిని వెతుక్కుంటూ అంతఃపురానికి అబ్బాయి వచ్చేస్తాడు. ఆ అబ్బాయి వచ్చి ఆ అమ్మాయితో మాట్లాడతాడు. ఆ తర్వాత అబ్బాయి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత అమ్మాయి బయలుదేరి ఆ అబ్బాయిని వెతుక్కుంటూ ఆమె వెళ్తుంది. మొత్తానికి కనుగొంటుంది. కనుగొన్నాక వాళ్ళిద్దరూ కలిసి ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళిపోతారు. ఆ ఇంటికి వెళ్ళిపోయినప్పుడు ఆ విషయం సొలొమోనుకు తెలిసి మళ్ళీ శూరుల పరివారాన్ని పంపిస్తాడు. పల్లకి వచ్చి మళ్ళీ అమ్మాయిని తీసుకెళ్ళిపోతుంది. మళ్ళీ అమ్మాయిని తీసుకెళ్ళిపోతే అక్కడ అమ్మాయి మళ్ళీ అర్ధరాత్రి అర్ధరాత్రి పారిపోయి వచ్చేస్తుంది. ఆమె శోధనల గుండా వెళుతుంది. అర్ధరాత్రి వేళ ఆమె రాజు అంతఃపురంలోంచి వస్తుందని తెలుసుకోక కావలి వారు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తారు. అయినా సరే ఆ శోధనలన్నీ జయించుకుంటూ వెళ్ళి మళ్ళీ అబ్బాయిని పట్టుకుంటుంది. మళ్ళీ ఆమెను మూడోసారి బంధిస్తారు. అప్పుడు సొలొమోను వీళ్ళు పాడిన పల్లవికి అనుగుణంగా, నో, వాళ్ళిద్దరిది సరి అయిన ప్రేమ, నేను చేసేది చాలా పెద్ద తప్పు అని సొలొమోను ఆ అమ్మాయిని తన ప్రియుడితో కలిపేస్తాడు. మనము పల్లెలకు పోదాం, మనం పల్లెలకు పోయి అక్కడ నివాసం చేద్దాం అంటూ వాళ్ళిద్దరూ చెప్పుకున్న కబుర్లు అన్నిటినీ ఆయన రాస్తూ సొలొమోను మొత్తానికి వాళ్ళిద్దరిని ఏకం చేస్తాడు. వాళ్ళిద్దరూ ఏకమై తిరిగి వాళ్ళు వచ్చేస్తారు, సుఖంగా ఉంటారు. అయితే ఆమె మనకు వదిలిన ఒక సందేశం ఇలా ఉంది. 8వ అధ్యాయం 7వ వచనం చదువుదాం.
అగాధపు సముద్ర జలము ప్రేమను ఆర్పజాలదు, నదీ ప్రవాహములు దాన్ని ముంచివేయజాలవు.
అగాధ సముద్ర జలములు ప్రేమను ఆర్పజాలవు, నదీ ప్రవాహములు నన్ను ముంచి చేయజాలవు.
ప్రేమకై ఒకడు తన స్వాస్థ్యమంత ఇచ్చినను
ప్రేమకై ఒకడు తన స్వాస్థ్యమంతా ఇచ్చినను తిరస్కారంతో అతడు త్రోసివేయబడను.
తిరస్కారముతో అతడు త్రోసివేయబడును.
ఇదే ఆమె ఇచ్చిన సందేశం. ఆవిడేమని సందేశం ఇచ్చిందంటే, నా ప్రేమను అగాధ సముద్రములు అర్పజాలవు, నదీ ప్రవాహములు దానిని ముంచవేయవు, ముంచజాలవు. ఒకడు ప్రేమ కోసం స్వాస్థ్యమంతా ఇచ్చినా, ఏమిచ్చినా చెప్పండి అందరు, ఏమిచ్చినా? స్వాస్థ్యమంతా ఇచ్చినను తిరస్కారంతో అతడు త్రోసివేయబడును. ఇదే జరిగింది ఇందులో. ఇంతవరకు మీరు సొలొమోను ఈ అమ్మాయి ప్రేమించుకున్నారనుకుని ఉంటుంటారు. సొలొమోను ఈ అమ్మాయి ప్రేమించుకోలేదు. ఈ అమ్మాయి ఒక గొర్రెల కాపరిని ప్రేమించుకుంది. క్లియర్ కట్గా మీకు స్టోరీ చెప్పేశాను. ఇప్పుడు ఫైనల్గా ఆవిడ ఏమని తేల్చిందో తెలుసా? ప్రేమకై ఒకడు తన స్వాస్థ్యమంతా ఇచ్చినను.
ఒకడు తన స్వాస్థ్యమంత ఇచ్చినను.
ఏమిచ్చినను చెప్పండి, ఏమిచ్చినను చెప్పండి, ఏమిచ్చినను? సొలొమోను ఇచ్చాడట. ఏంటో తెలుసా? నా పక్కన కూర్చోవలసిన రాణివి నువ్వెవరో తెలుసా?
ఒకనాడు నిమ్రోదుతో డెమిరామిస్, సెమీరామిస్ ప్రపంచాన్ని ఏలింది నిమ్రోదుతో. అది అష్షూరు సామ్రాజ్యం. ఈరోజు మహావైభవంతో నేను నా సింహాసనం మీద కూర్చుని 1000 మందిలో నిన్ను కోరుకున్నాను. నువ్వు రాజకుమార్తెవు కాకపోయినా, నువ్వు ఎన్నిక లేకపోయినా, నువ్వు నల్లని దానవైనా నిన్ను కోరుకున్నాను. కోరుకుని నా స్వాస్థ్యమంతా నీకు ఇస్తాను. ప్రపంచంలో సోలమన్స్ డైనాసిటీలో మహాజ్ఞాని అని పేరు మోసిన సోలమన్ అంతఃపురములో సోలమన్ సింహాసనం పైన రాణిగా కూర్చుని ఆఫర్ నీకు ఇచ్చాను. వెండిచ్చాను, బంగారం ఇచ్చాను, యెరూషలేం కుమార్తెలు ఇచ్చాను, పరివారాన్ని ఇచ్చాను, శూరుల పరివారాన్ని ఇచ్చాను, పల్లకీలు ఇచ్చాను, నీకు అన్నీ ఇచ్చాను. సకల సుగంధ గంధవర్గములు ఇచ్చాను, సకలమైనటువంటి పరిమళ తైలాలు నీకు ఇచ్చాను, నీకు నా స్వాస్థ్యం అంతా ఇచ్చాను. కానీ నువ్వేమన్నావు తెలుసా? నాకొద్దు, నాకు నా ప్రియుడే కావాలి. ఎక్కడో గొర్రెలు కాసుకుంటున్న నా ప్రియుడే కావాలి, ఇదంతా నాకొద్దు, I don't want it అని నన్ను తోసేసావు. నాకు పాఠాన్ని నేర్పావు. ఏమన్నా తెలుసా? షులమితి, నాకు పాఠాన్ని నేర్పావు నువ్వు. ఏమన్నా తెలుసా? ఒకడు ప్రేమ కోసం స్వాస్థ్యమంతా ఇచ్చినా వాడు తిరస్కారంతో త్రోసివేయబడతాడని, అగాధ సముద్రములు లేచి వచ్చిన ప్రేమను ఆర్పజాలవని, నదీ ప్రవాహాలు పొంగి పొరలిన ముంచి వేయజాలవని బ్యూటిఫుల్ పాఠం నేర్పావు. నీ ప్రేమ యథార్థమైనది. నేర్చుకున్న ఈ సంగతిని బట్టి ఫైనల్గా నేను ఒక్క మాట అడుగుతాను. నీకు లోకం అంతా ఇచ్చేస్తాను, వస్తావా లోకంలోకి? ఏసై దగ్గరికి వచ్చి అడిగాడు సైతాన్. 40 రోజులు ఉపవాసం ఉన్నప్పుడు సైతాను ఏసై దగ్గరికి వచ్చి, చూడు.